హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మ్యాంగో మిల్క్ షేక్ చేశాను ఫ్రెండ్స్. ఇంక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి రెండు గంటలకి తాగితే ఆ ఎండకి ఈ రుచికి ఈ కూల్ కూల్గా మ్యాంగో మిల్క్ షేక్ తాగుతుంటే ఆహా అరే వా అనిపిస్తుంది. మీరు కూడా మ్యాంగోస్ మిల్క్ షేక్ని చేసుకొని సూపర్గా ఎంజాయ్ చేయండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్, మా ఇంటికి గెస్ట్ వస్తే కూడా మేము ఇదే ఇస్తాము. గెస్ట్ వస్తానని చెప్పారు, దానికోసం అనేసి ముందుగా ప్రిపేర్ చేస్తాను మ్యాంగో మిల్క్ షేక్. ఇది కూల్ కూల్గా ఉందనుకో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఒక రెండు గంటల సమయంలో తీసుకున్నామంటే మట్ట మధ్యాహ్నం తాగుతుంటే యమా టేస్ట్గా ఉంటుంది. ఆ ఎండకి ఆ కూల్ కూల్కి అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుంది. ఓకేనా friends, bye friends. Like and share, subscriber. మీరు కూడా ఎండలకి ఇలాంటి జ్యూస్లు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళా వీడియోలో కలుద్దాం.